తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందని కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం party incharge APSRTC vice chairman PS Muniratnam అన్నారు. శనివారం కుప్పం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తనపై ఎంతో నమ్మకంతో ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ కోసం కుప్పం నియోజకవర్గంలోని ఎంతో మంది కార్యకర్తలు, నాయకులు గత 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డారని, కుప్పంలోని గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అందరూ ఒక యుద్ధంలా పోరాడారని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆర్థికంగా ఎదగడానికి పార్టీ అన్ని విధాల తోడ్పాటును అందిస్తుందని, కష్టపడిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించే విధంగా పార్టీ నాయకత్వం కృషి చేస్తోందని ఆయన తెలిపారు.
ఓన్లీ ఎమ్మెల్యేస్గా ఇవ్వాల్సి వచ్చి కూటమిలో అకామిడేట్ చేయకుండా వాళ్ళకి టికెట్ ఎవరికి రాకుండా పోయిందో అట్లాంటి వాళ్ళకి మాత్రం కార్పొరేషన్స్లో అది ఇచ్చారు మొదటి విడతగా. కాబట్టి ఆ దీంట్లో మనకు కుప్పం గౌరవించి ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మనం అందరూ ఒక టీమ్గా మనం కలిసిపోతాం. మీకు అందరికీ తెలిసి నాకు ఈ గౌరవాలు, మర్యాదలు, సన్మానాలు ఇదంతా పెద్దగా నచ్చదు. ఏదో ఒక ఇబ్బందికరంగా ఉంది. ఫ్రాంక్గా చెప్పాలంటే ఇవన్నీ వేయడం అనేది, ఇచ్చేయడం అనేది ఎన్నో మీ నుంచి నన్ను ఏదో దూరం చేసి ఏదో అంటరాని వానిగా చేస్తారేమో అని అనిపించినట్టుగా అనిపిస్తుంది. నేను ఎప్పుడున్నట్టుగానే ఉంటాను. కానీ మనకి ఏ బాధ్యత ఇచ్చినా మనం అందరూ కలిసి బాగు చేయాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ కూడా మా నాయకులు, కార్యకర్తలందరికీ నాకు ఈ గుర్తింపు రావడానికి కారణం మీ అందరి అభిమానం, మీ అందరి కృషి, మీ అందరి మంచి మనసు. నేను ఎప్పుడు కూడా అందరికీ సమానంగా ఉంటాను. నేను పదే పదే చెప్తాను, నాకు అది ఒకటే కావాల్సింది. నాకు కులం లేదు, మతం లేదు, నాకు గ్రూప్ లేదు. నేను ఎప్పుడు కానీ అది లైక్ చేయను. ఎవరో నాతో కొంతమంది అలవాటుగా మామూలుగా ఎవరికైనా కూడా కొంతమందితో మామూలుగా ఉంటాం. ఆ ఉన్నంత మాత్రంలో ఎవరు కానీ నన్ను ప్రభావితం చేయలేరు. వాళ్ళు చెప్పే మాటలు అది కరెక్ట్ అయితేనే కరెక్ట్ అంటాం, కరెక్ట్ కాకపోతే కరెక్ట్ కాదు. నాతో ఎవరు కలవని వాళ్ళు లేకపోతే దూరంగా ఉన్న వాళ్ళు ఏది చెప్పినా కూడా వింటాం. కాబట్టి మనకు చెప్పే విషయం అనేది ముఖ్యం కానీ చెప్పే మనిషి ఎవరు అనేది మాత్రం ముఖ్యం కాదు. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా అదే పద్ధతిలో ఉండాలి. స్నేహితులుగా ఉండేవాడు కలిసి ఉండేది వేరే. వాళ్ళు చెప్పే మాటల్లో ఎంతవరకు దాంట్లో కరెక్టో కాదు అనేది అది మన జడ్జిమెంట్ని బట్టి పోయినప్పుడే లీడర్గా ఉండేవాడికి ఎవరు కానీ వాడిని ఎవరు ఎప్పుడు కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తూ ఎక్కువసేపు మాట్లాడను. అయినా కూడా చాలా సంతోషం. మా మిత్రులందరూ కూడా ఈరోజు కలిసి ఒకసారి మాట్లాడు. మళ్ళీ సార్ ఇప్పుడే ఇమీడియట్గా రమ్మన్నారు. రేపు కుప్పం నియోజకవర్గం సంబంధించినటువంటి అభివృద్ధి గురించినటువంటి ఏ విధంగా పోవాలో విజన్ డాక్యుమెంట్ ఒకటి తయారు చేశాం. రాబోయే 5 సంవత్సరాల్లో కుప్పం ఏ విధంగా ఉండాలి, అనే అంశాల గురించినటువంటిది సుదీర్ఘమైనటువంటి ఒక డాక్యుమెంట్ ఒకటి తయారు చేశారు. దాని గురించినటువంటి చర్చ ఉంటుంది కాబట్టి అన్ని అంశాలపైన ఒక ఆలోచన అనేది రేపు ఆలోచించి ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకారం దాంట్లో ఏదైనా ఉంటే కరెక్షన్ చేసి మళ్ళీ ఇంకొకసారి దాన్ని రిఫైన్ అంటే ఇంకా దాన్ని బాగా చేసి 5 సంవత్సరాలకు ఒక ప్రాజెక్ట్ చేస్తాం. మీరు ఎట్లయితే గ్రామంలో గ్రామ వికాస పత్రం అంటామో, మీరు ఏ విధంగా చేశారో ఈ అన్ని గ్రామ వికాస పత్రాలు ఒకటిగా చేస్తే అదే మన విజన్ డాక్యుమెంట్ 5 సంవత్సరాలు కుప్పం కాన్స్టిట్యున్సీగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మనం అందరూ కూడా ఇదే పద్ధతిలో ముందుకు పోవాలని కోరుతూ అందరికీ నా ధన్యవాదాలు. పదవులకు వచ్చినప్పుడు ఈరోజు లీడర్షిప్ బాగా పెరిగింది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం బాగా పెరిగింది. యువ నాయకత్వం మాకు బాగా దండిగా వచ్చింది. చాలామంది కష్టపడి పనిచేసి పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తగినటువంటి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకత్వం పైన ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికోసం అనేక రకాలుగా ఆయన ఆలోచన విధానం చేస్తున్నారు, ఎన్నో అధ్యయనాలు చేస్తున్నారు. ఆయన ఎవరెవరు ఏ విధంగా పనిచేశారో వాళ్ళ పనితీరును బట్టి వాళ్ళకు పదవులు ఇస్తాం. ఇది రికమెండేషన్లో ఆ విధంగా ఏదో వాళ్ళకు పోయి ఆడ పైరవీలు చేసిన వాళ్ళకు వస్తుందనే పద్ధతి ఖచ్చితంగా లేదని పదే పదే తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ పార్టీలో పదవులు గౌరవాలను వచ్చేది 3-4 రకాలుగా చేస్తాం. మొట్టమొదటి నామినేటెడ్ పదవుల్లో ఎక్కడ ఎవరికి ఇవ్వాలనేది అధ్యక్షులు వారు నిర్ణయించి తప్పకుండా మా కుప్పం నియోజకవర్గంలో కూడా వీలైనంత మంది ఎక్కువ మందికి వివిధ రకాల నామినేటెడ్ పోస్టులో తప్పకుండా మేము అకామిడేట్ చేస్తాం. రెండవది, ఎన్నికల్లో త్వరలోనే రాబోయే ఇంకా 1.5 సంవత్సరంలో మాకు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. అప్పటికి ప్రజల్లో మంచి పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు, నాయకత్వం కలిగినటువంటి వాళ్ళు మాకు ఎన్నికల్లో పోరాటం చేసేదానికోసం మంచి నాయకులను కూడా మేము పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎన్నికల్లో గెలిచే నాయకత్వం అనేది అది ఒక రెండవ రకంగా ఉంటుంది. మూడవది, తెలుగుదేశం పార్టీ ఈరోజు మనం అధికారంలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీ పొలిటికల్ గవర్నెన్స్ అని మనం చెప్తున్నాం. కాబట్టి పార్టీ పరంగా కూడా పదవులు అనేది ఎవరెవరికి ఏ స్థాయిలో ఇవ్వాలనేది మూడవ రకంగా మనకు మనం పనిచేసిన కార్యకర్తలన్నీ కూడా ఆ విధంగా కూడా మనం కవర్ చేస్తాం. నాలుగవ విధమైనటువంటిది, కార్యకర్తలు ఎవరైతే కష్టపడినారో, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళు శాశ్వతంగా ఉపాధి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే ఏం చేయాలనే దానికి ఆ విధంగా కూడా కార్యక్రమాలు ఇచ్చి ఆ విధంగా కూడా సపోర్ట్ చేస్తాం. ఈ 4 రకాలుగా తెలుగుదేశం పార్టీ కుప్పం నియోజకవర్గమే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా, ప్రత్యేకించి కుప్పంలో ఈ విధంగా మా పార్టీ కార్యకర్తలు నాయకులందరినీ కూడా కవర్ చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ నేను ఎప్పుడు కానీ ఏదైనా కావాలని చెప్పి అడిగింది లేదు. ఇదివరకు చరిత్రలో చంద్రబాబు నాయుడు గారికి నాకు ఫలాంది కావాలని చెప్పి నేను ఎప్పుడు అడగను. ఆయన ఏమి గుర్తిస్తాడో, ఆయన మైండ్లో ఏముంటుందో అది ఆయన ఆలోచిస్తాడు. రెస్కో కూడా నాకు వద్దన్నా కూడా సార్ బలవంతం చేసి లేదు ఇక్కడే ఉండాలా, నువ్వు ఇక్కడ అవసరం ఉంది కాబట్టి స్థానికంగా ఉంటూ ఒక బాధ్యత తీసుకోవాలని చెప్పారు. కాబట్టి ఆ రోజు ఆయన మాట ప్రకారం మేము కూడా తీసుకున్నాం. ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది, ఒక అతిపెద్ద, అన్ని కార్పొరేషన్ల కంటే చాలా పెద్ద సంస్థ APSRTC. Andhra Pradesh road transport corporation అంటే చాలా పెద్ద ఆర్గనైజేషన్. దాదాపు 50,000 మంది కార్మికులు, ఉద్యోగస్తులు ఉన్నటువంటి ఈ సంస్థ ఎంతో ప్రతి రోడ్డు మీద కూడా ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ప్రజా రవాణా అనేది ప్రతి ఒక్కరు పేదవాడికి, మధ్యతరగతి కంటే కింద ఉన్న వాళ్లకు చాలా ముఖ్యమైనటువంటి ఈ సంస్థ. కాబట్టి అటువంటి దాంట్లో నాకు ఉపాధ్యక్షులుగా ఇవ్వడం అనేది ఆయన అభీష్టం మేరకు ఆయన ఇచ్చారు. నా శాయశక్తులా దానికి కూడా కృషి చేసి నా వంతుగా ఏపీఎస్ఆర్టీసీ సంస్థని ఏ విధంగా ముందుకు తీసుకోవాలో అది కూడా చేస్తూ, అదేవిధంగా మా కుప్పం నియోజకవర్గంలో కుప్పం మా కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరినీ కూడా ఏ విధంగా వాళ్ళకు అండదండలుగా ఉండాలని చెప్పే విషయం నాకు మొదటి ప్రాధాన్యతగా నియోజకవర్గమే ఉంటుంది. తప్పకుండా ఈ ఆర్టీసీ రాష్ట్ర స్థాయిలో పెద్ద కార్యక్రమంలో భాగస్వామ్యం అంటే ఎంతవరకు దానికి చేయాలని అది కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇది కుప్పం సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకునికి ఇచ్చినటువంటి గౌరవంగా భావిస్తాను. నా నైజం మీకు అందరికీ కూడా తెలుసు, అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్తున్నాను. నాకు పదవులు ఉన్నప్పుడు ఏదో పొంగిపోవడం, పదవి లేనప్పుడు కృంగిపోవడం అనేది ఉండదు. ఎప్పుడు ఏ విధంగా ఉంటానో మామూలు పిఎస్ మునిరత్నం అనే వ్యక్తి మీ స్నేహితుడిగా, మీతో పాటు ఒక టీం మెంబర్గా మీతో పాటు ఎట్లుంటామో ఎప్పటికీ అట్లే ఉంటాము. మన వాళ్ళందరినీ కూడా ఆ విధంగానే ముందుకు తీసుకుపోతాం. మనం ఇంకా కూడా శక్తివంతులు కావాలంటే మనలో ఉన్నటువంటి టాలెంట్స్, ప్రతిభ, ప్రతి ఒక్క మనిషిలో అమోఘమైనటువంటి తెలివితేటలు, ప్రతిభ ఉన్నది. అది అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించినప్పుడు అది దాని యొక్క కెపాసిటీ బయట వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ఎదిగేదానికి ఏం చేయాలో తప్పకుండా చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా కుప్పం ఇచ్చినటువంటి గౌరవం, ఎందుకంటే ఎక్కడిగానే అందరికీ నమస్కారం. ప్రియమైనటువంటి పత్రికా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కరిస్తూ, నా సహచర మిత్రులందరూ కూడా ఇక్కడ నాతో పాటు ఉన్నారు. చాలా కాలం నాతో ప్రయాణం చేసి కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అన్ని విధాలుగా ఇక్కడ మోస్తున్నటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రత్యేకించి కుప్పం వాళ్ళు మేమందరూ కూడా ఆయన్ని ఒక ఆరాధ్య దైవంగా భావిస్తూ మా కుటుంబ సభ్యునిగా, మా కుటుంబ యజమానిగా మమ్మల్ని ఒక టీమ్గా నడిపిస్తూ మమ్మల్ని అంతా కూడా శక్తివంతులు చేస్తూ అన్ని విధాలుగా మాకు ఈరోజు మమ్మల్ని అంతా గ్రూమ్ చేసి ఒక స్థాయికి తీసుకొని వచ్చినటువంటి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు, ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జైళ్ళకు వెళ్ళి కేసులు పెట్టుకొని ఆస్తులు ధ్వంసం చేసుకొని అదేవిధంగా అనేక రకాలుగా ఇబ్బందులు పడి పోరాటం చేసి 5 సంవత్సరాల రాక్షస పరిపాలనలో అన్ని వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేసినటువంటి జగన్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఈరోజు కూలదోసి గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారి జాతకమో ఏమో తెలియదు కానీ ఆయనకి ఎప్పుడు కూడా చెడిపోయినటువంటి ఒక వ్యవస్థనో లేదా చెడిపోయినటువంటి రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో పెట్టి దాన్ని బాగు చేయమనడం, ఆయన కష్టపడి దాన్ని బాగు చేసిన తర్వాత మళ్ళీ ప్రజలు వేరే విధంగా నిర్ణయం తీసుకోవడం, మళ్ళీ బాగుండేదాన్ని చెడిపోయిన దాన్ని మళ్ళీ రిపేర్ చేయడం, ఇదే పని అయిపోతా ఉంది. విడిపోయినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఆ రోజు ఎన్నో కష్టాలతో ఒక 17,000 కోట్ల డెఫిసిట్ బడ్జెట్తో అధికారులు లేక, కేంద్ర పరిపాలనా కేంద్రం లేకుండా ఉన్నటువంటి రాష్ట్రం, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆయన చేతిలో పెడితే 5 సంవత్సరాలు ఆయన రాత్రి పగలు కష్టపడి దేశంలోనే అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలబెట్టారు. మనందరికీ తెలుసు ఆ రోజు.